Hi friends, hi hi. ఈరోజు మనం హైదరాబాద్ TO భువనేశ్వర్ మల్టీ యాక్సల్ బస్సులో మనం వైజాగ్ వరకు ప్రయాణం చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ ప్రయాణంలో విశేషాలన్నీ మీకు చూపిస్తాను, చూడొచ్చు. ఇదే ఈ బస్సు హైదరాబాద్ నుంచి భువనేశ్వర్ వెళ్ళే multi eleven R Volvo bus అండి. దీని టైమింగ్స్ ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటలకు హైదరాబాద్ నుంచి బయలుదేరితే మరుసటి రోజు ఉదయం సుమారు పదకొండు గంటల కల్లా భువనేశ్వర్ చేరుతుందండి. ఫ్రెండ్స్, ముందుగా బస్సు లోపల చూద్దాం ఎలా ఉంటుందో. బస్సు లోపల బస్సు లోపల ఈ విధంగా బెర్తలు ఉంటాయండి. ఈ బస్సు మొత్తానికి ఏడు కంపార్ట్మెంట్లు ఉంటాయండి. ఏడు కంపార్ట్మెంట్లో కూడా ఒక సైడు కింద ఒకటి పైన ఒకటి రెండు ఉంటుందండి. అలాగే మరో పైన కింద రెండు పైన రెండు ఉంటాయన్నమాట. ఒక్కొక్క కంపార్ట్మెంట్కి ఆరు బెర్తలు ఉంటాయండి. టోటల్గా నలభై రెండు బెర్తలు ఉంటాయన్నమాట. అలాగే ప్రతి బెర్తకి ఎవరు సీట్లు నెంబర్స్ ఈ విధంగా ఉంటాయండి. పైన నెంబర్స్. మన బస్సు హైదరాబాద్ దుండిగల్ గ్యారేజ్ నుంచి బయలుదేరడం జరుగుతుందండి. ఇది బస్సు డ్రైవర్ క్యాబ్ అండి. క్యాబ్ చూద్దాం. ఫ్రెండ్స్, బస్సు ఇప్పటికే కొంచెం లేటుగా బయలుదేరిందండి కాబట్టి మీకు క్యాబ్ని చూపించడానికి అవ్వట్లేదు. నెక్స్ట్ టైం మరొక వీడియోలో క్యాబ్ని మీకు పూర్తిగా చూపిస్తానండి. ఫ్రెండ్స్, అలాగే మన బస్సు హైదరాబాద్ దుండిగల్ గ్యారేజ్ నుంచి బయలుదేరి గండిమైసమ్మ, బాచుపల్లి, మియాపూర్, చందానగర్, అశోక్ నగర్, బిహెచ్ఎల్ మీదుగా పటాన్చెరు రింగ్ రోడ్డు ఎక్కుతుందండి. మన బస్సు రూటు అలా ఉంది ప్రస్తుతానికి. దారిలో కొన్ని పికప్లు ఉండడం వల్ల రూటు ఇటు ఇటు ఇచ్చారండి. ప్రస్తుతానికైతే మనం బిహెచ్ఎల్ దగ్గర ఉన్నామండి. ఇక్కడ ఏదో వాహనం ఆవును గుద్దేసి వెళ్ళిపోవడం జరిగిందండి. కొంతమంది బైక్ మీద వెళ్ళేవారు ఇక్కడ ఈ ఆవును రక్షించే ప్రయత్నం చేస్తున్నారు. మన బస్సు వల్ల మనం ఆపడానికి కుదరలేదండి. మనం పటాన్ చెరువు ఔటర్ రింగ్ రోడ్ వద్దకు రావడం జరిగిందండి. ఈ రోడ్డు ఇలా స్ట్రైట్గా ముంబై పోద్దండి. అలాగే మన ట్రావెల్స్ బస్సు పికప్ వ్యాను మన బస్సులో ఉన్న పాసింజర్ల కోసం బెడ్ సీట్లు, వాటర్ బాటిల్స్ తీసుకుని రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇది Patancheru outer ring road toll plaza అండి. ప్రస్తుతానికి మనం ఔటర్ రింగ్ రోడ్డుకి ఎంటర్ అవుతున్నామండి. ప్రస్తుతం మనం కోకాపేట గచ్చిబౌలి వద్ద వెళ్తున్నామండి. ఈ ఏరియా మొత్తంగా కూడా చూడడానికి మినీ సింగపూర్లో ఉంటుందండి ఒక విధంగా చెప్పాలంటే.
మనం రాజేంద్ర నగర్ ఎగ్జిట్లో దిగుతున్నామండి. ఇక్కడ కొంతమంది పాసింజర్ని పికప్ చేసుకోవడం కోసం ఈ విధంగా ఈ రూట్లో దిగడం జరుగుతుంది. ఇది orange travels బోర్డింగ్ పాయింట్ అండి, రాజేంద్ర నగర్. అలాగే డ్రైవర్ ప్రతి పాసింజర్ని సీట్ చెక్ చేసి లోపల పంపించడం జరుగుతుందండి. రాజేంద్ర నగర్ నుండి బయలుదేరే మన బస్సు కాటేదాను ఫలక్నుమా మీదుగా గచ్చిబౌలి చేరుతుందండి. ప్రస్తుతానికి మనం ఫలక్నుమా దగ్గర వెళ్తున్నాము. కనిపించేదే ఫలక్నుమా బ్రిడ్జి అండి, ఫలక్నుమా. హైదరాబాద్లో తెలుగు, ఇంగ్లీష్, హిందీతో పాటు ఉర్దూ భాష కూడా వాడుకలో ఉంటుందండి. అలాగే ప్రతి బోర్డు మీద తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూ భాష ఇలా విధంగా రాసి ఉంటుందండి ఫ్రెండ్స్. అలాగే మనకి కుడి చేతి వైపు కనిపించేది ఉస్మానియా హాస్పిటల్ అండి. అలాగే దీని పక్కనే అపోలో హాస్పిటల్ కూడా ఉంటుంది. రెండు పక్క పక్కన ఉంటాయండి. అలాగే ఈ బ్రిడ్జి మీద నుంచి కుడి ఎడమ చేతి పక్క చూస్తే ఫలక్నుమా ప్యాలెస్ కనపడుతుందండి, ఫలక్నుమా ప్యాలెస్. ఇది L B Nagar last boarding point అండి. విజయవాడ రూట్లో వెళ్ళే వారికి ఎవరికైనా సరే ఇదే లాస్ట్ బోర్డింగ్ పాయింట్.
అన్న ఇది లాస్ట్ బోర్డింగ్ పాయింట్ అన్నది ఎల్బీ నగర్. ఇది లాస్ట్ బోర్డింగ్ పాయింట్ ఇది ఎల్బీ నగర్.
ఇదే చివరి బోర్డింగ్ పాయింట్ అండి. అన్ని అన్ని బస్సులు కూడా, అన్ని ట్రావెల్స్ బస్సులు కూడా ఇదే చివరి పాయింట్. అలాగే ఈ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లాగా ఈ ఎల్బీ నగర్ కూడా ఇప్పుడు రద్దీ రద్దీగా పాసింజర్లతో ఫుల్ బిజీగా ఉంటుందండి. పాసింజర్స్కి ఇవ్వడం కోసం రెడీగా ఉంచిన వాటర్ బాటిల్ అండి. ప్రతి సీటుకి ప్రతి ఒక్కరికి ఈ విధంగా వాటర్ బాటిల్స్ ఇవ్వడం జరుగుతుందండి. మన బస్సు ఎల్బీ నగర్ నుంచి బయలుదేరడం జరిగిందండి. అలాగే ఇక్కడ కొంచెం రోడ్లు ఎక్స్చేంజ్ వెడల్పు చేస్తున్న సందర్భంగా కొంచెం ట్రాఫిక్ జామ్ అయిందండి. అలాగే ఇక్కడ రింగ్ రోడ్ నుంచి ఇలా ఎల్బీ నగర్ హైదరాబాద్ సిటీ నుంచి వచ్చి రెండు రోడ్లు కూడా ఇక్కడ కలుస్తాయండి. సుమారు ఎల్బీ నగర్ నుంచి పదిహేను కిలోమీటర్లు వస్తుంది ఇక్కడికి. ఇది రామోజీ ఫిలిం సిటీ అండి ఎంట్రన్స్. ఇక్కడ నుంచి కొంచెం లోపల పోతే లోపల ఉంటుందండి. అలాగే హైదరాబాద్ అవుట్ కట్స్లో ఉంటుంది విజయవాడ రూట్లోని. విజయవాడ వెళ్ళే ప్రతి వాహనం కూడా ఈ రామోజీ ఫిలిం సిటీ ముందు నుంచి వెళ్ళవలసి ఉంటుందండి. ఇక్కడ నుంచి టోల్ రోడ్ మొదలవుతుందండి. అంటే ఇప్పటివరకు సిటీలో కూడా ఎక్కడ కూడా టోల్ గేట్లు తగలవండి. ఇక్కడ నుంచి టోల్ గేట్లు తగులుతాయి అన్నమాట. హైదరాబాద్ దాటగానే మొదటగా వచ్చే పెద్ద ఊరు అండి చౌటుప్పల్. హైదరాబాద్ నుంచి దాటిన తర్వాత మొదటగా వచ్చే టోల్ ప్లాజా అండి ఇది. చౌటుప్పల్ దాటిన తర్వాత ఉంటుంది ఇది.
టోల్ గేట్ దాటిన వెంటనే టాయిలెట్ కోసం ఇక్కడ రెస్ట్ రూమ్ దగ్గర ఆఫ్ చేయడం జరుగుతుందండి మన బస్సు. చౌటుప్పల్ టోల్ గేట్ దాటిన తర్వాత ఇక్కడ వాష్రూమ్కి ఆఫ్ చేయడం జరిగిందండి బస్సు. మళ్ళీ ఇక్కడ ఆపితే మళ్ళీ నైట్ డిన్నర్ వరకు కూడా ఇక్కడ ఆఫ్ చేయడం కుదరదు. ఇక్కడ వాష్రూమ్కి ఆఫ్ చేయడం జరిగింది. పాసింజర్స్ అందరూ బస్సు ఎక్కారా లేదని చెప్పేసి ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోవడం జరుగుతుందండి. వాష్రూమ్ అయిన తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ బయలుదేరదండి. టైం ఆరు పావు అయింది.
Hi friend, I'm coming for Andhra Pradesh.
టైం ఆరు పావు. మన Bye bus మొత్తం అంతా చూసుకుంటే తప్పనే. బాయ్ బాయ్ చెప్పు.
Bye.
మన డ్రైవర్ అన్న, మన సీనియర్ డ్రైవర్ అన్న
చెప్పు, హలో బాయ్ అని చెప్పు.
బాగా చెప్తాడు, అటు వెళ్తుంది. హలో,
చేస్తున్నా.
మన బస్సు ప్రస్తుతం వంద స్పీడ్లో వెళ్ళడం జరుగుతుందండి. ఇది చిట్యాలండి. చౌటుప్పల్ దాటిన తర్వాత పెద్ద ఊరు చిట్యాల. ఇక్కడ నుంచి విజయవాడ రెండు వందల కిలోమీటర్లు వస్తుందండి. ఇది నార్కెట్పల్లి అండి. చిట్యాల నుంచి సుమారుగా పదిహేను కిలోమీటర్లు వస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చిట్యాల దగ్గరలో హైవే కానుకొని గాంధీ గారి ఆలయం ఉంటుందండి. ఇప్పుడు చీకటిగా ఉండడం వల్ల మీకు ఆలయాన్ని చూపించలేకపోయాను. ఫ్రెండ్స్, మీ అందరికీ గాంధీ గారి ఆలయం చూడాలనుకుంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఒక ఫుల్ వీడియో చేస్తానండి మీ అందరి కోసమే. అలాగే మనం సూర్యాపేట దగ్గర చేరుకున్నామండి. ఇది సూర్యాపేట. ఇక్కడి నుంచి ఇంకా నూట యాభై కిలోమీటర్లు ఉందండి విజయవాడ. ఇటు హైదరాబాద్కి ఇటు విజయవాడకి సెంటర్ అండి సూర్యాపేట. మన బస్సు ఇక్కడ డిన్నర్ బ్రేక్ ఆఫ్ చేయడం జరిగిందండి. అలాగే బయట చలి ఎక్కువగా ఉండడంతో ఈ విధంగా ఇంజిన్ వేడి నుంచి వచ్చే ఆవిరితో చలి కాచుకోవడం జరుగుతుందండి. ఫ్రెండ్స్, ఇక్కడ సూర్యాపేట దాటిన తర్వాత ఇక్కడ డిన్నర్ కోసం ఆఫ్ చేయడం ఉందండి. ఇక్కడ సాయికి హోటల్ అనేది చూడవచ్చు. సూర్యాపేట దాటిన తర్వాత ఇక్కడ డిన్నర్ కోసం మన బస్సు ఆఫ్ చేయడం జరిగిందండి. ఇది సాయికృష్ణ హోటల్ అండి. సూర్యాపేట దాటిన వెంటనే ఉంటుంది. అలాగే ఇక్కడ బస్సులు, అన్ని ట్రావెల్స్ బస్సులు, అలాగే ఆర్టీసీ బస్సులు కూడా ఎక్కువగా నైట్ డిన్నర్కి ఇక్కడ ఆఫ్ చేయడం జరుగుతుందండి సాయికృష్ణ హోటల్ దగ్గర.
భోజనం అయిపోయింది. భోజనం అయిన తర్వాత కింద మళ్ళీ బయలుదేరడం జరుగుతుంది ఇప్పుడు బస్సు.
ఇది తెలంగాణ బార్డర్ చెక్ పోస్ట్ అండి. అలాగే ఇది ఆంధ్ర బార్డర్ చెక్ పోస్ట్ అండి. తెలంగాణ బార్డర్ చెక్ పోస్ట్ దాటిన వెంటనే కొంచెం దూరంలోనే ఆంధ్ర బార్డర్ చెక్ పోస్ట్ కూడా వస్తుంది. ఇంచుమించు రెండు కూడా దగ్గర దగ్గరలో ఉంటాయండి. ఇది చిల్లకల్లు టోల్ ప్లాజా అండి. ఇక్కడ నుంచి విజయవాడ సుమారుగా ఎనభై కిలోమీటర్లు వస్తుందండి. ఇది నందిగామ అండి. మనం బైపాస్లో వెళ్తున్నాం. నందిగామ ఊరు లోపలికి ఉంటుందండి. ప్రస్తుతం మనం బైపాస్లో వెళ్ళడం జరుగుతుంది, నందిగామ బైపాస్లోనే. నందిగామ బైపాస్లో ఇక్కడ బ్రిడ్జి ఒకటి పెండింగ్లో ఉండడంతో రోడ్డు ఈ విధంగా ఉందండి. ఈ బ్రిడ్జి చాలా రోజుల నుంచి కూడా ఈ విధంగానే పెండింగ్లో ఉందండి. ఎప్పుడు పూర్తవుతుందో కానీ. ఇది కేసరా నది అండి. దీన్ని మేము కేసరా వంతెన అంటాము. ఈ నది కోసం నాకైతే పెద్దగా తెలియదండి ఈ నది పేరు ఏంటన్నది. ఈ చెరుకు లారీ మనల్ని కొద్దిగా ఇబ్బంది పెడుతుందండి. అలాగే నది దాటుకున్న వెంటనే కేసరా టోల్గేట్ వస్తుందండి, టోల్ ప్లాజా. ఇక్కడ నుంచి విజయవాడ అరవై కిలోమీటర్లు అండి సుమారుగా. అలాగే నైట్ హాల్ట్ అవి వెహికల్స్ కూడా చాలా వరకు ఇక్కడ ఆపుకోవడం జరుగుతుందండి టోల్ ప్లాజా వద్ద. విజయవాడ సిటీని క్రాస్ చేసే గూడ్స్ వెహికల్స్ అన్నీ కూడా నో ఎంట్రీ టైం కోసం ఇక్కడ ఇలాగా ఇబ్రహీంపట్నం దగ్గరలో ఆపుకోవడం జరిగిందండి. విజయవాడ నో ఎంట్రీ పదకొండు దాటిన తర్వాత ఎలా ఉంటుందండి సిటీలోంచి, అప్పటి వరకు కూడా బండ్లు ఎలా చేయరండి సిటీలోకి. దానికోసం బండ్లు వెహికల్స్ అన్నీ కూడా ఇలా ఆపుకోవడం జరిగిందండి ఇక్కడ. ఇది ఇబ్రహీంపట్నం అండి. మనం ప్రస్తుతానికి ఇబ్రహీంపట్నం క్రాస్ చేసుకుని వెళ్తున్నాం.
విజయవాడ దుర్గం ఫ్లైఓవర్కి వచ్చామండి. ఇప్పుడు దుర్గం ఫ్లైఓవర్ చూపిస్తాం ఇక్కడ.
ఫ్రెండ్స్, మనం విజయవాడ సిటీలోకి ఎంటర్ అవ్వమండి. ఇది భవనపురం ఫ్లైఓవర్ అండి. భవనపురం కొత్తగా ఈ మధ్య ఇది ఓపెన్ అయిందండి. ఈ ఫ్లైఓవర్ భవనపురం నుంచి దుర్గమ్మ ఆలయం మీదుగా బస్ స్టాండ్ వరకు ఉంటుందండి. అలాగే కుడి చేతి వైపు కృష్ణానది ఉంటుంది, ఎడమ చేతి వైపు దుర్గమ్మ ఆలయం ఉంటుందండి. ఈ ఫ్లైఓవర్ కూడా చూడడానికి చాలా బాగుంటుంది. టర్నింగ్ వంపులుగాన నైట్ టైం కాబట్టి ఈ విధంగా కనబడుతుంది, కానీ డే టైంలో అయితే చాలా చూ చూడముచ్చటగా కనబడుతుందండి. ఇది రైట్ సైడ్ ఉన్నది కృష్ణానది అండి. అలాగే లెఫ్ట్ సైడ్ దుర్గమ్మ ఆలయం ఉంటుందండి ఈ బ్రిడ్జికి. మన బస్సు కాబట్టి ఇప్పుడు ఎంట్రీ ఉందండి. అదే మన గూడ్స్ వెహికల్స్ అయితే పదకొండు దాటిన తర్వాతే నైట్ ఎలావు. అలాగే ఇది దుర్గమ్మ ఆలయం అండి, చూడొచ్చు, కనబడిద్దే దుర్గమ్మ వారు ఆలయం టెంపుల్. ఈ విధంగా ఉంటుందన్నమాట. ఫ్లైఓవర్ నుంచి చాలా చూడముచ్చటగా కనబడుతుందండి అమ్మవారి ఆలయం. ఫ్రెండ్స్, అలాగే హైదరాబాద్ నుంచి విజయవాడకి సిటీలోంచి వస్తే సుమారుగా మూడు వందల ఇరవై కిలోమీటర్లు వస్తుందండి. అలాగే అవుటర్ రింగ్ రోడ్లో వస్తే సుమారు మూడు వందల అరవై మూడు వందల డెబ్బై కిలోమీటర్లు వస్తుందండి హైదరాబాద్ నుంచి విజయవాడకి. ఇది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ అండి.
విజయవాడ బస్ స్టాండ్ దగ్గర వచ్చింది. విజయవాడ బస్ స్టాండ్ దగ్గర ఆగింది విజయవాడ బస్ స్టాప్.
ఇక్కడ కొంతమంది మన బస్సు ఎక్కేవారు ఉండడంతో డ్రైవర్ అన్న పాసింజర్ లిస్ట్ చెక్ చేయడం జరుగుతుందండి. Varadhi centre, Benz circle, Nova hotel మీదుగా మన బస్సు వెళ్ళడం జరుగుతుందండి. ఇది గన్నవరం ఎయిర్పోర్ట్ అండి. విజయవాడకి ఫ్లైట్లో రావాల్సిన వారు ఎవరైనా సరే ఎయిర్పోర్ట్లో దిగి రావాలండి. ఇది గన్నవరం టోల్ ప్లాజా అండి. విజయవాడ దాటుకున్న వెంటనే మొదట వచ్చే టోల్ ప్లాజా అండి. ఇక్కడ నుంచి భువనేశ్వర్ ఏడు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు చూపిస్తుందండి. ఇది ఏలూరు టోల్ ప్లాజా అండి. ఇక్కడ మన డ్రైవర్ అన్న షిఫ్ట్ చేంజ్ చేయడం జరుగుతుందండి.
డ్రైవర్ అన్న చేంజ్ చేయాలండి. ఇక్కడ మన డ్రైవర్ అన్న చేంజ్ చేయరు. వేరే డ్యూటీ ఎక్కారు వేరన్నా డ్రైవర్ అన్న.
చెప్తుందా?
ఇది ఏలూరు బైపాస్ అండి. మన బస్సు ఏలూరు బైపాస్లో వెళ్తుందండి. అలాగే ఏలూరు ఊళ్ళోకి వెళ్ళవలసిన వాళ్ళు కిందకి దిగి కింద నుంచి కింద బ్రిడ్జి కింద నుంచి దిగి లోపలికి వెళ్ళాలండి. ఏలూరు ఊళ్ళోకి వెళ్ళవలసిన వాళ్ళు. మనమైతే ఏలూరు బైపాస్లో వెళ్ళ వెళ్ళడం జరుగుతుంది మన బస్సు. ఫ్రెండ్స్, ఏలూరు దాటిన తర్వాత రాజమండ్రి మీదుగా పోవడానికి రెండు రెండు రూట్లు విడిపోతుందండి. ఒక రూటు తాడేపల్లిగూడెం తణుకు మీదుగా రాజమండ్రి పోతుందండి. అలాగే మరొక రూటు దేవరాపల్లి నల్లజర్ల మీదుగా రాజమండ్రి పోతుందండి. ప్రస్తుతానికి మన బస్సు అయితే ఈ నల్లజర్ల రూట్లోనే వెళ్ళడం జరుగుతుందండి. ఇది నల్లజర్ల టోల్ ప్లాజా అండి. ఇది కొవ్వూరు టోల్ ప్లాజా అండి. ఈ నల్లజర్ల రూట్లో రెండు రెండు టోల్ ప్లాజాలు దొరుకుతాయండి. అలాగే టోల్ ప్లాజా దాటిన వెంటనే మనకి గోదావరి బ్రిడ్జి స్టార్ట్ అవుతుందన్నమాట. మనం రాజమండ్రి కొత్త బ్రిడ్జి మీదకి ఎంటర్ అవ్వడం జరిగిందండి. ఈ రాజమండ్రి కొత్త బ్రిడ్జి కూడా చాలా పొడవుగా ఉంటుందండి. ఈ బ్రిడ్జి మొత్తానికి వీడియో తీయాలంటే పదిహేను నిమిషాల పైనే పడుతుందండి. నైట్ టైం కావడంతో గోదావరి పెద్దగా కనబడడం లేదండి. అలాగే ఈ బ్రిడ్జి మొత్తానికి కూడా విద్యుత్ స్తంభాలతో విద్యుత్ కాంతులతో ఎప్పుడు వెలుగుతూ ఉంటుందండి. ఈ రోడ్డు రాజమండ్రి దాటుకొని కంబాల చెరువు వద్ద కలుస్తుందండి. అలాగే ఇది రాజానగరం అండి. ఈ రాజానగరం నుంచి రైట్ సైడ్ పోతే కాకినాడ పోతుందండి. సుమారుగా ఇక్కడి నుంచి అరవై కిలోమీటర్లు వస్తుందండి కాకినాడకి ఈ రాజానగరం నుండి. ఫ్రెండ్స్, అలాగే ఈ రాజమండ్రి నుంచి విశాఖపట్నం రెండు వందల కిలోమీటర్లు వస్తుందండి. ఇది జగ్గంపేట టోల్గేట్ అండి. ఈ టోల్గేట్ దాటిన తర్వాత మన బస్సు ఎమర్జెన్సీ టాయిలెట్ కోసం ఆఫ్ చేయడం జరిగిందండి. ఇది కత్తిపూడి అండి. ఇక్కడి నుంచి కూడా రైట్ సైడ్ పోతే కాకినాడ పోతుందండి. వైజాగ్ నుంచి వచ్చేవారు ఎవరైనా సరే కాకినాడ పోవాలంటే కత్తిపూడి మీదుగానే పోతారండి.
ఇది అన్నవరం అండి. ఇలా లెఫ్ట్ సైడ్ పోతే అన్నవరం దేవస్థానం పైకి పోతుందండి, కొండపైకి. అలాగే మనం బైపాస్లో వెళ్తున్నామండి, మన బస్సు బైపాస్లో వెళ్తుంది. అలాగే ఇక్కడ నుంచి వైజాగ్ సుమారు నూట అరవై కిలోమీటర్లు వస్తుందండి అన్నవరం నుండి. ఇది తుని అండి. ఈ తుని నుంచి లెఫ్ట్ సైడ్ పోతే ఇలా నర్సీపట్నం చింతపల్లి ఏజెన్సీలో కూడా వెళ్ళిపోతుందండి రూటు లెఫ్ట్ సైడ్ గాన.
సో ఫ్రెండ్స్, ఇది మన హైదరాబాద్ భువనేశ్వర్ ట్రిప్లో మన జర్నీ. ఈ వీడియోని ఎక్కడితో ఎండ్ చేస్తున్నానండి, ఎందుకంటే మన ఊరు వస్తుంది కాబట్టి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా కుదిరినప్పుడు మీకు హైదరాబాద్ నుంచి భువనేశ్వర్ పూర్తి వీడియో నేను చూపిస్తాను. అలాగే వీడియో లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఈ మన వీడియోని మరింత మందికి చేరుతుంది. అలాగే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఒక విధమైన నాకు సపోర్ట్ లభిస్తుంది. అలాగే ఇక్కడ నుంచి వైజాగ్ ఎనభై కిలోమీటర్లు ఉంది. ఓకే ఫ్రెండ్స్, అందరికీ గుడ్ నైట్ లేదు గుడ్ మార్నింగ్, రెండు చెప్తున్నాను, గుడ్ నైట్ గుడ్ మార్నింగ్, ఎందుకంటే టైము తెల్లవారు మూడు అవుతుంది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.
ఫ్రెండ్స్, హైదరాబాద్లో వన్ అవర్ లేట్గా బయలుదేరిన బస్సు మన ఊరు రాబోతుకి కరెక్ట్గా మూడు గంటలకి రైట్ టైం రావడం జరిగిందండి.
ఇదే మన సెంటర్.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, good night, good morning.